హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi. ప్రముఖ సీనియర్ రచయిత్రి రంగనాయకమ్మ గారు రచించిన పెళ్ళానికి ప్రేమలేఖ అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? డియర్ విమల, నువ్వు ఈవేళ తప్పకుండా వస్తావని సాయంత్రం ఎక్స్ప్రెస్కి స్టేషన్కి వెళ్ళాను. ఎంతమంది దిగారు, నువ్వు దిగలేదు. ఎంత కోపం వచ్చిందో తెలుసా? నువ్వు వెళ్ళి వారం రోజులైంది. రోజులు తారీఖులు మర్చిపోయినట్లున్నావు. పెద్ద కబుర్లు చెప్తావు కానీ ఉత్త పల్లెటూరి పిల్లలాగా పుట్టిల్లంటే నువ్వు ఇలా అతుక్కుపోతావు అనుకోలేదు. అంత అమ్మ దగ్గర పాలు తాగేదానివి పెళ్ళెందుకు చేసుకున్నావు? ఈ వారం రోజులు నేను అసలు సరిగ్గా అన్నమే తినలేదు తెలుసా? నువ్వు చేసిపోయావుగా ఏవో పచ్చళ్ళు, అవన్నీ అలాగే ఉన్నాయి. కోర్టు నుంచి వచ్చి అన్నం వండుకోవాలంటే బద్ధకం. ఈ పూటకి మానేస్తే ఏం పోయిందిలే అని బద్దకించి వరుసగా 4 రాత్రులు భోజనం మానేశాను. ప్రతిరోజు ఎక్కడి నుంచో దొంగ పిల్లొచ్చి పాలన్నీ తాగేస్తుంది. పాలగిన్ని అలమారలో పెట్టాలనుకుని మర్చిపోయి బయటికి పోతూ ఉంటాను. చెడ్డ చికాగ్గా ఉంది విమల, ఇక లాభం లేదు, వెంటనే నువ్వు వచ్చేయాలి. నీ బుచ్చిబాబు. నా బుచ్చిబాబు, my dear, నీ కష్టాల ఉత్తరం అందింది. నేను వస్తున్నానని రాయకుండా నువ్వు అసలు స్టేషన్కి ఎందుకు వెళ్ళావు? పైగా కోపం వచ్చిందట కోపం. అనవసరంగా ఆర్భాటం చేసే వాళ్ళ మీద నాకు అసలే వస్తుంది కోపం. నువ్వన్నది నిజమే, నేను ఇక్కడ రోజులు తారీఖులు అన్నీ మర్చిపోతున్నాను. కాలం మహాభారంగా గడపాల్సిన వాళ్ళకి ఆ రెక్కలన్నీ 6 నెలల తర్వాత. ఇక్కడ మా వాళ్లతో, నా స్నేహితులతో, అబ్బా మళ్ళీ వీళ్ళందరినీ వదిలి ఎట్లా బతకగలనో తెలియటం లేదు. పెళ్ళెందుకు చేసుకున్నానా? మొగుడికి వేళ పట్టుకు అన్నం పెట్టి నీళ్లు పోసి బబ్బో పెట్టి పాపాయిలాగా పెంచడానికి మాత్రం కాదు. అది అమ్మ దగ్గర పాలు తాగడం కన్నా ఘోరం. వారం రోజులు అన్నం తినలేదా? మంచిదే, ఆరోగ్యానికి దేశానికి కూడా. ఈ పూట అన్నం తినకపోతే ఏం పోయిందిలే అని మానేశారు కదా, మర్నాడు తెలిసిందా ఏం పోయిందో? ఏమీ పోలేదు కదూ. సర్లేండి, ఏదన్నా పోయినప్పుడు తినడం ప్రారంభిస్తే సరి. అయినా అది బద్ధకం అనుకుంటున్నారు తమరు. కాదు, ఆకలి మందగించటం మంచిది కాదు. ఆరోగ్యంగా ఉన్న డాక్టర్ని సంప్రదించండి. నేను చేసిన పచ్చళ్ళన్నీ అలాగే ఉన్నాయా? అయితే పర్వాలేదు, అవి 4-5 నెలల వరకు పాడుకావు, మీకు పనికొస్తాయి. పాలగిన్నె జాగ్రత్తగా అలమార్లో దాచుకుంటే పోలా? ఆ మాత్రానికి నేను రావాలా? పైగా పిల్లిని పట్టుకుని దొంగ పిల్లి అనటం ఎందుకు? వంటింట్లో గిన్నెడు పాలు మీగడ తేలుతూ కనబడుతుంటే తాక్కుండా వెళ్ళగల పిల్లి ఈ సృష్టిలో ఉంటుందా? మీరు పిల్లి జన్మ ఎత్తినా ఉండలేరు. అయినా పిల్లి మాత్రం ఏమనుకుంటుంది?
ఈ మానవులకి ఎంత స్వార్థం! ఆవుల్ని మేకల్ని కట్టేసి వాళ్ళేదో హక్కుదారులాగా సిగ్గు లేకుండా పాలన్నీ పిండుకు తాగుతారు. ఎప్పుడన్నా మనం కాసిన్ని రుచి చూస్తే కొంపలు అంటుకుపోయినట్లు గోల చేస్తారు. పుట్టిళ్లలో ఉన్న పెళ్ళాలకి కూడా రాసుకుంటారు, రాయడానికి ఇంకేమీ లేనట్టు. ఏం మనుషులు అని నవ్వుకోదా దాని ప్రియుడికి చెప్పి? ఛ, మానవజాతిని ఎంత అల్పం చేశావు పిల్లి దృష్టిలో. నాకిక్కడ పిల్లి మొహం చూడాలంటే చచ్చే సిగ్గేస్తుంది. అందుకే నేనెప్పుడు మనకి నోరున్నది కదా అని నోరులేని వాటి గురించి విమర్శలవి చేయకూడదు అంటాను. సర్లే, ఏం చేస్తాం? చెడ్డ చికాగ్గా ఉంటుందా? రాత్రిళ్ళు స్నానం మానేసుంటావు అవునా? కాకపోతే ఆ చెడ్డ చిరాకి కారణం ఏమిటో ఆలోచిద్దాం. నేను వెంటనే వచ్చేయాలా? ఎందుకట? మీ ఇబ్బందుల్లో నేను ఇవ్వగల సలహాలన్నీ ఇందులోనే రాశాను. మీ ప్రతి ఉత్తరానికి వెంట వెంటనే రాస్తూ ఉంటాను. నేను మాత్రం వెంటనే వచ్చేయటం లేదు. ఎందుకు రావాలో కారణం కనపడక. ఉంటాను, విమల. డియర్ విమల, నీ తిక్క ఉత్తరం అందింది. చదవడానికి సరదాగానే ఉంది కానీ ఒళ్ళు మండింది. ఏ బండికొచ్చేది ఆఖరిన ఒక్క వాక్యం అన్నా రాస్తావనుకున్నాను. అమ్మాయి, సరదాకి కూడా వేళపాళ ఉండాలి, తారీఖులు అవి కుదరాలి. ఎందుకు రావాలి ఏమిటి నీ పెంకరాతలు నువ్వును. పోనీలే అని సారి క్షమిస్తున్నాను. ఇంకా జాప్యం చేయకొచ్చే. అసలు నిన్ను పంపడం నాది బుద్ధి తక్కువైపోయింది. పోన్లే ఓసారి పుట్టింటి వాళ్ళని చూసొస్తుందని జాలిపడి పంపితే నన్ను వేడిపించే దొంగ వెధవ పిల్లిని వెనకేసుకొస్తావు. నువ్వింక ఈ జన్మలో మీ ఊరు మొహం చూడగలవేమో ఆలోచించుకో. పచ్చళ్ళన్నీ అయిపోయాయి. నిన్న కూర్చుని తినేసి ఖాళీ జాడీలో మూల పారేశాను. నిన్నటి నుంచి హోటల్ భోజనం ప్రారంభించాను. అయినా నాకు ఆ తిండి పడదని నీకు తెలుసు. నేను చదువుకునే రోజుల్లో హోటల్ కూడు తిని చచ్చే జబ్బు పడి బయటపడ్డ స్టోరీ నీకు గుర్తుంది కదూ. యువతల నేను ఇంత ఇబ్బంది పడుతుంటే నువ్వు అక్కడ హాయిగా దర్జాగా కూర్చుని ఎందుకు రావాలి అని ప్రశ్నలేమిటి? తలుచుకుంటే ఒళ్ళు మండిపోతుంది. భర్త దగ్గరికి భార్య ఎందుకు రావాలి? అది నీ ధర్మం, కర్తవ్యం, బాధ్యత, విధి, డ్యూటీ. తెలిసిందా? సిగ్గొచ్చిందా? నోరు మూసుకుని వచ్చే. నీ తలతిక్క నేను ఇంక సహించదలుచుకోలేదు. ఇల్లంతా ఎలా ఉందో తెలుసా? వచ్చి చూడు. ఏ బండికొచ్చేది రాయి. నీ అగ్నిసాక్షి భర్త బుచ్చిబాబు. నా అగ్నిసాక్షి భర్తకి, నా ఏకైక సొంత భర్తకి నేను ఏ బండికి రావటం లేదు. ఎందుకు రావాలో మళ్ళీ తెలియలేదు. సరే, నీ ఉత్తరానికి వరుస క్రమంలో జవాబు రాస్తాను. నేను సరదాకి తిక్క ఉత్తరం రాశానని తమరు అపార్థం చేసుకున్నారు. ఒకటి, అది సరదాకి రాసింది కాదు, చాలా అత్యవసరంగా రాసింది. రెండు, అది తిక్క ఉత్తరము కాదు. నీకు అలా అనిపించటం నీ దురదృష్టం. పుట్టింటికి నన్ను నువ్వు పంపించడం ఏమిటి? ఇన్సల్ట్. నన్ను పంపడానికి మానడానికి ఎవడివట నువ్వు అని అడగాలని బుద్ధి పుడుతుంది. పోనీ బాగా మర్యాదతో గౌరవంతో ఎవరు తమరు అంటున్నాను. చిన్నప్పుడు మా గ్రామర్ మాస్టారు మీద పడి జుట్టు పీకాలన్నంత కోపం వచ్చేది. ఏకవచనాన్ని బహువచనంలోకి, బహువచనాన్ని ఏకవచనంలోకి తెగ రాయించేవారాయన. అది ఇంత అవసరానికి పనికొస్తుందని నాకేం తెలుసు?
పచ్చళ్ళన్నీ అయిపోయాయా? హోటల్ తిండి మొదలుపెట్టారుగా, పర్వాలేదు. ఆ జాడీలన్నీ మూల పారేసి ఉంచకపోతే కడిగేసి దాచేరాదు. ఇంట్లో తిరగడానికి మీకే సుఖంగా ఉంటుంది. అవును, మీకు హోటల్ భోజనం పడక జబ్బు చేసిన స్టోరీ నాకు గుర్తుంది. నాకు మీ ఊరి పంపు నీళ్లు పడక అస్తమాను వేడి చేసే సంగతి, కాల్టెక్స్ వాళ్ళు వదిలే గ్యాస్ కంపు పడక, ఇంట్లోని సిగరెట్ల పొగ పడక వికారం పెట్టే ఘట్టాలన్నీ నీకు గుర్తున్నాయి కదూ. నీకు వండి పెట్టడం కోసం నా ఆరోగ్యం పాడు చేసుకునేంత త్యాగం ఎందుకు చేయాలి నేను? నా ధర్మమా, నా కర్తవ్యమా? అయితే అదేదో నేను చూసుకుంటాను. నా ధర్మం నాకు తెలియదని నువ్వెందుకు అనుకుంటావు? ధర్మాలు బాధ్యతలు బోధిస్తే వస్తాయా? అంతరంగంలో నుంచి పొంగుకు రావాలి. కానీ గాలి పీల్చటం నా ధర్మం, నా విధి అనుకుని గాలి పీలుస్తామా? పీల్చకుండా బ్రతకలేక కానీ. అంత సహజ ధర్మాలే ధర్మాలు. కానీ భర్తకి వంట వండటం, జాడీలు తోమటం, పిల్లుల్ని తోలడం కూడా ధర్మాలేనా? ఉత్త దరిద్రపు చాకరీ. కానీ ఇల్లంతా ఎలా ఉందో చూడటానికి నేను రాదలుచుకోలేదు. కావాలంటే ఫోటోలు తీసి పంపించు, నా సలహాలు రాస్తాను. నువ్వు నివసించే ఇల్లు నువ్వే పరిశుభ్రంగా ఉంచుకుంటే నువ్వే సుఖపడతావు. నేను ఇక్కడ చాలా సుఖంగా ఉన్నాను. మా అమ్మ నాకెంతో ఇష్టమైన కూరలన్నీ వండి పెడుతుంది. మా అన్నయ్య సినిమాలకు తీసుకెళ్తున్నాడు. నా స్నేహితులతో కాలక్షేపం చేస్తూ చాలా హాయిగా ఉన్నాను. ఇవన్నీ వదిలిపెట్టి నేను రావాలట. పాపం ఆశ. ఇక్కడే ఉంటాను. విమల. భార్యమణికి, నీ వ్యవహారం ముదిరి పాకాన పడుతుంది. ఎంతో మంచివాణ్ణి నాకే కోపం తెప్పిస్తున్నావు. ఏదో మొదటి ఉత్తరం సరదాకి రాసావు కదా అనుకున్నాను. ఈవేళకి 2 వారాలు నువ్వు వెళ్ళి ఏమిటి తమాషా? ఇంత మొండిదానివయ్యావేం? పాడు ఊరు, మీ ఊరు వాళ్ళంతా అంతేనా? కేకలేసి పంపించరు? 6 నెలలు ఇక్కడ 6 నెలలు అక్కడ ఉంటావా ఏమిటి? సరే, నా కష్ట చరిత్ర రాస్తున్నాను చూడు. ఇల్లంతా సర్దుకోమన్నావు కదూ, ఆ పని చేద్దామని నిన్న హఠాత్తుగా లేచాను. వీధి తలుపులు మూసేశాను. ఇల్లు అందంగా సర్ది బార్లా తీసి అందర్నీ పిలుద్దామని బట్టలన్నీ ఓ మూలవి తీసి ఇంకో మూలకి విసిరేశాను. పత్రికలు పుస్తకాలు దులిపి మళ్ళా బళ్ళ నిండా పెట్టాను. మొన్న 4 రోజులు పని మనిషి రాలేదు. ఎంత కోపం వచ్చిందంటే దాన్ని పనిలోంచి తీసేద్దాం అనుకున్నాను. అసలు దాన్ని తీసేయటం ఎలాగా? సర్దడం సంగతి కదూ. అబ్బా, చీపురు కోసం ఎంత వెతికాననుకున్నావు? తలుపుల వెనుక, మంచాల వెనుక, కుర్చీల వెనుక, గోడల వెనుక, నా వెనక. చీపుర్ని ఇంత రహస్యంగా, ఇంత నేర్పుగా దాచగల పని మనిషిని మనం వదులుకోవటం మంచిది కాదు. అప్పుడేం చేశానో తెలుసా? పెరట్లోకి పోయి పక్కింటి వాళ్ళ గోడ మించి తొంగి చూసి చీపురుందా అండి అనేసా. ఆవిడ అదోలా నవ్వి, ప్రేమగా అనుకునేవో జాలిగా నవ్వి, ఎందుకండి అంది. అడిగింది ఇవ్వరాదు, ఎందుకట చీపురెందుకు? అబ్బి ఏం లేదండి ఊరికనే అన్నా గడుస్తానంగా. నమ్మేసినట్లుంది, నవ్వుతూ ఇచ్చింది. చీపురు దొరకగానే కావులించుకో బుద్ధేసింది విమలా. అంత మెత్తగా పట్టుకుచ్చులా ఉందనుకో. ఎక్కడ కొన్నారో అడిగి అలాంటివి ఓ డజన్ కొనిపెట్టైనా ఇంట్లో. వద్దంటావా?
మొన్నేమైందో తెలుసా? తాళం చెవి ఎక్కడో పారేశాను. ఇంజనీర్ని తీసుకొచ్చి తాళం బద్దలు కొట్టాల్సి వచ్చింది. నువ్వుంటే ఈ గోలంతా లేదు కదా. చీకట్నే లేసి పాలు తీసుకోవటం మహా కష్టంగా ఉంది విమల. మొన్న ఆదివారం మిట్ట మధ్యాహ్నం నేను గాఢంగా నిద్రపోతూ ఉంటే పక్కింటి వాళ్ళ పిల్ల దబదబా తలుపులు బాదేసి లేపేసి, మంచి జీడిగింజలు వచ్చాయి, చవకగా ఇస్తున్నాడు, మా బామ్మ కొంటోంది, మీకు కావాలేమో అడగమంది అని తెగ నసపెట్టింది. నాకేం తెలుసు, హాయిగా జీడిపప్పు కనుక్కోక ఈ గింజలు ఎవరు కాలుస్తారు అని నువ్వు మండిపడితే హడలిపోయి వద్దు పొమ్మన్నాను. ఆ మర్నాడు మళ్ళీ కుంకుడుగాయల గోల. ఎవడో మంచి కాయలు తెస్తా అన్నట్ట. కొనాలా? కొనాలంటే రాయి. అసలు రాయడం ఏమిటి, వచ్చేయి. పెళ్ళాం పుట్టింటికెళ్ళి రానని మొండికేస్తే, హఠాత్తుగా కుంకుడుకాయలు అమ్మొస్తే కొనాలో అక్కర్లేదో మా అమ్మ చెప్పలేదు. ఏ బండికొచ్చేది రాయక్కర్లేదులే, నీకిష్టమైతే గూడ్స్లో అన్నా వచ్చేస్తావు. తాజా కలం, నీకోసం అందమైన తెల్లని చీర కొనించాను. సన్నజాజులంత చిన్న పువ్వుల బోర్డరు, నీకు చాలా నచ్చుతుంది. నా మాట నమ్మకపోతే వచ్చి చూడు. మళ్ళీ వెర్రిమొర్రి ఉత్తరం రాయకు సుమా. నీ బుచ్చిబాబు. డియర్ బుచ్చిబాబు, నువ్వు రాసిన ఈ ఉత్తరం కూడా నాకు చాలా నిరాశ కలిగించింది. ఇక ఈ చెత్త ఉత్తరాలు నేను చదవలేను. మీ ఆయన తెగ రాస్తున్నాడు, వెళ్ళిపోతావా అన్నారు నా ఫ్రెండ్స్. అబ్బే ఎందుకు వెళ్తాను అన్నాను నేను. అవును, ఎందుకు రావాలి? కుంకుడుకాయలు జీడిగింజలు కొనాలో లేదో తేల్చడానికేగా. ఏం పర్వాలేదు, కొనమని రాస్తే సరిపోలా, కొనక్కర్లేదని రాస్తే సరిపోలా? ఈ మాత్రానికి అర్జెంటుగా బయలుదేరాలా? సిగ్గుచేటు. పక్కింటి వాళ్ళ చీపురు ఇచ్చేశావా? చీపుర్ని అంత గొప్పగా వర్ణించిన నీ రసికత్వానికి నా జోహార్లు. అయినా అది పక్కింటి వాళ్ళ చీపురు అదృష్టం, మన చీపురన్నా కాదు. పక్కింటి ఆమె నిన్ను చూసి ప్రేమగా నవ్వనందుకు నాకు చాలా అవమానంగా ఉంది. పైగా జాలిగా నవ్వినందుకు కోపంగానూ ఉంది. సరే, నేను ఇంకా నీ దగ్గరికి రానండి భర్తగారు. మా ఊళ్ళో వాళ్ళు కేకలేసి కాపురాలు చేయించరు. మొన్ననే ఓ లాయర్తో సంప్రదించాను, నా సొంత అగ్నిసాక్షి భర్తకు విడాకులిచ్చేందుకు. ఏమిటి కదా, కొడతాడా తిడతాడా అన్నాడు. కొట్టాలా తిట్టాలా? పెళ్ళైన దగ్గర నుంచి 6 నెలల వరకు భర్తనే అంటిపెట్టుకుని ఉండి కొత్తగా పుట్టింటికెళ్ళిన పెళ్ళానికి ఇంట్లో దుమ్ము తుడవాలి, కుంకుడుకాయలు కొనాలి, పిల్లి రాకుండా తాళాలు పోకుండా ఇల్లు కాపలా కాయాలి, చీకటిన లేచి పాలు తీసుకోవాలి, ఇలాంటి పనులన్నీ ఉంటాయి కాబట్టి వచ్చేయి అని అవమానించే ఉత్తరాలు రాస్తే చాలదా? పైగా చీర కొన్నాట. చీరల కోసం గాజుల కోసం పడిచచ్చే రకం అన్నమాట నేను. కావాలంటే నాకు వచ్చిన ఉత్తరాలన్నీ కోర్టులో పెడతాను. విడాకులు అడగడానికి ఇంతకన్నా బాధలేమొచ్చి పడాలి అన్నాను. ఆ లాయర్ నిర్మోహమాటంగా, చాలదు, జడ్జి ఒప్పుకోడు అన్నాడు. ఎందుకు ఒప్పుకోడు? కాస్త శృంగార భావాలు గల ఆడపిల్ల ఇలాంటి మొద్దుమొగుడితో ఎలా కాపురం చేయగలదనుకుంటాడు అని సూటిగా అడిగాను.
అంతే, చెయ్యాలి, ఒకరి లోట్లు ఒకరు క్షమించాలి, సరిదిద్దుకోవాలి అన్నాడు. ఏమిటి నా మొగుణ్ణా సరిదిద్దటమా? భలే, నాకెంత నవ్వొచ్చిందంటే నవ్వితే నాకేం కష్టాలు లేవనుకుంటాడని సినిమాల్లోలాగా ఏడ్చే మొహంతో, ముందు మీరు ఈ ఉత్తరాలు చదివి మాట్లాడండి అని ఆ చెత్తంతా ఆయన మొహాన పారేశాను. అన్నీ చదివి ముసిముసి నవ్వులు నవ్వాడు. అలా నవ్వటం కాదు, నాకు అర్జెంటుగా విడాకులు ఇప్పించండి అని పోట్లాడాను. అలా వీల్లేదమ్మాయి, మన న్యాయశాస్త్రాలు ఒప్పవు అన్నాడు మహాకర్కశంగా. నా కొళ్ళు మండి, ఒప్పవు, ఒప్పకపోతే పొమ్మను, మీ న్యాయశాస్త్రాలన్నీ కలిసి నన్ను ఎలా మొగుడు దగ్గరికి పంపిస్తాయో నేను చూస్తాను అని సవాల్ చేసి వచ్చేశాను. అసలు ఈ లాయర్లకి జడ్జీలకి ఎవ్వరికి పెళ్ళానికి ఎలాంటి ఉత్తరాలు రాయాలో తెలియదనే నా గాఢ నమ్మకం. లేకపోతే నా బాధ ఎందుకు అర్థం కాదు? తపనతో స్పందించే ఒక హృదయానికి న్యాయం చేయలేనివన్నీ న్యాయశాస్త్రాలేనా? ఉత్త అన్యాయశాస్త్రాలు కానీ. ఇక నన్ను రమ్మని రాయకు, ఎప్పటికీ నీది కాని విమల. వెయ్యేళ్లకి 1000 జన్మలకి ఎప్పటికీ నాదే అయిన విమలకు నన్ను క్షమించు విమల, నేను మహామూర్ఖుణ్ణి. నిన్నెంత బాధ పెట్టానో నా అసహ్యపు రాతలతో, నీ సున్నితమైన మనసు ఎంత గాయపరిచాను. ఇప్పుడు తలుచుకుంటే నాకెంత సిగ్గుగా ఉందో నీకు తెలియదు విమల. నువ్వు లేని ఈ కాలం అసలు నాకు గడిచిందా? స్తంభించింది. కానీ నీ ఎడబాటు ఇంత భారంగా ఉంటుందని నాకు ముందే అర్థమైతే నిన్ను వెళ్ళొద్దని బ్రతిమలాడుకునేవాణ్ణి విమల. నా మీద జాలి కలిగి తొందరగా వస్తావు కదా అని లేని కష్టాలన్నీ సృష్టించి రాశాను. రాజమార్గం వదిలేసి తప్పుదారులు తొక్కాను. అది నా అజ్ఞానమే కానీ నీకు తక్కువ విలువ కల్పించలేదు విమల. అసలు నువ్వు ఈ ఇంట్లో నన్ను కూర్చోపెట్టి నా రుచి కోసం, నా సౌకర్యం కోసం తగని పనులన్నీ కల్పించుకుని చేసి చేసి విసిగెత్తిపోయావేమో అనిపించింది ఎన్నోసార్లు. నీకు సహాయం చేసి నీ శ్రమ పంచుకున్నట్లు నాకేమీ గుర్తులేదు. ఇక్కడ జీవితం నీకు భారంగా ఉందేమో, నా ప్రవర్తన వల్ల నీకేమీ ఆనందం కలగటం లేదేమోనని ఒకటే ఆలోచనగా ఉంది నాకు. నీకక్కడ సంతోషంగా ఉంటే ఎన్నాళ్ళైనా ఉండు విమల, నేనేమీ ఇబ్బంది పట్టం లేదు. కానీ నేను అనుభవిస్తున్న గొప్ప కష్టం నీ ఎడబాటే. నువ్వు నన్నింత వశం చేసుకున్నావని నాకింతవరకు తెలీదు. నా శాంతి, నా సుఖం, నా ఆనందం, నా సమస్తం నువ్వు పట్టుకుపోయావు. అసలు నువ్వు నా జీవితంలోకి రానప్పుడు నేను ఎలా జీవించానో, ఎందుకు జీవించానో ఇప్పుడు అర్థం కాదు. నిన్ను చూస్తూ ఉంటే ఎప్పుడూ ఏదో సంతోషంతో, నాకే అర్థం కాని ఏదో ఆనంద పారవస్యంతో ఓలలాడుతూ ఉంటాను. మొన్న పౌర్ణమి నాడు నువ్వు లేకపోయినా నాకు బీచ్కే వెళ్ళాలనిపించింది. చాలాసేపు కూర్చున్నాను. బాగా రాత్రైంది. అందరూ వెళ్ళిపోయారు. సముద్ర పొడ్డున నేనొక్కణ్ణి. ఎంత ఒంటరితనం! నిజంగా భయమేసింది. అలాగే కూర్చున్నాను. సముద్రం నిండా ఎంత వెన్నెల! దాన్ని చూసి సముద్రానికి ఎంత పొంగు! అసూయ వేసింది. వెన్నెల అందం బొత్తిగా అనుభవించలేని మూర్ఖుణ్ణయ్యాను.
నా మనసంతా నీది చేసుకుని నా ఆలోచన నిండా నువ్వే నిండి ఎక్కడా నిలబడనివ్వక ఏమీ తోచనివ్వక ఉత్త వెర్రివాణ్ణి చేశావు. నువ్వెందుకు తిరస్కరిస్తున్నావో ఆలోచిస్తే నీ అశాంతి అలా ఆలస్యంగా అర్థమైంది విమల. నీ మీద నా ప్రేమని విని నువ్వెంత ఆనందిస్తావో గ్రహించలేని మందమతిని. నీ అపారమైన కరుణతో క్షమించు విమల. నాలో అణువణువు ఒక్కొక్క హృదయమై నిన్ను ప్రేమిస్తోంది, ఒక్కొక్క శరీరమై నిన్ను కాంక్షిస్తుంది. ఈ ప్రేమని, ఈ తీవ్ర కాంక్షని మాటల్లో చెప్పటం ఎంత అసంభవం నాకు. నీ తల్లి చల్లని ప్రేమ కన్నా, నీ స్నేహితుల మమకారం కన్నా విలువైన ఆనందం నేనేమీ ఇవ్వలేను. కానీ నేను నీ వాణ్ణి, నీ ప్రణయార్థిని. నీ మనోమందిరం ముందు నిలబడి ప్రతిదినం ప్రతి క్షణం నీ ప్రేమ కోసం ప్రార్థిస్తాను. నువ్వు భిక్ష వేసినా వేయకపోయినా. ఏ కారణం చేతనన్నా మనం విడిపోతామేమో, ఇంకా ఒక్కసారి కూడా నిన్ను చూడనేమో అని ఎందుకో చాలా దిగులు కలుగుతుంది. జరిగిందంతా తీయని కలేమో, అసలు నాకు నీతో ఏమీ స్నేహం లేదేమో అన్నంత భ్రమ కలుగుతుంది. నిజంగా మనం మళ్ళీ కలుసుకోమా? అలా ఎన్నడూ జరగదు కదూ విమల. నీ నుంచి ఇన్నాళ్ళు దూరం చేస్తే నేనెలా ఉండగలననుకున్నావు? ఎప్పుడూ నన్ను ప్రేమగా చూసే నీ అందమైన కళ్ళు, మధురంగా నన్ను తాకే నీ ముద్దు చెక్కిళ్ళు, నిద్రలో నా చుట్టూ నీ వెచ్చని కౌగిళ్ళు, నాకెంతో హాయి కలిగించే నీ జుట్టు పరిమళాలు, నీ నవ్వులు, నీ కవ్వింపులు, నన్ను తన్మయుణ్ణి చేసే నీ సామీప్యము అన్నీ నాకు ప్రసాదించటానికి రా విమల. నీ మధుర ప్రేమాలింగనంలో నన్ను తరింపచేయటానికి రా విమల. క్షణక్షణము ఆశతో నిరీక్షణతో నీ ప్రేమార్థి బుచ్చిబాబు. ఎక్స్ప్రెస్ టెలిగ్రామ్. ఒక గంటలో నేను మెయిల్కి బయలుదేరుతున్నాను. నీ విమల. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.